జయంతిని పురస్కరించుకొని ఇరవై ఎనిమిదవ తేదీ డిసెంబర్ ఈ నెలలో వ్యాసరచన పోటీలు పుట్టలింగమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారి సౌజన్యంతో బీసీ డిగ్రీ కాలేజీల సంఘం ఆధ్వర్యంలో పెద్దలు నందకుమార్ గారు, మిత్రులు బాల శ్రీనివాస్ గారి నేతృత్వంలో జరిగేటువంటి కార్యక్రమంలో మరి పెద్ద ఎత్తున డి రాష్ట్రంలో ఉన్నటువంటి డిగ్రీ కాలేజీలలో చదువుతున్నటువంటి విద్యార్థినులు పాల్గొని ఈ యొక్క గొప్ప కార్యక్రమం ఇది పుట్టలింగమ్మ చారిటబుల్ ట్రస్ట్ సౌజన్యంతో మొదటి బహుమతి యాభై వేల రూపాయలు, రెండో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, మూడో బహుమతి పదిహేను వేల రూపాయలు, ఐదు మంది విద్యార్థినులకు ఐదైదు వేల చొప్పున ఇవ్వడానికి నిర్ణయించడం జరిగింది. కనుక ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని సిఎస్బి ఐఏఎస్ అకాడమీ గాంధీనగర్లో మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఈ ఈ పరీక్షా కార్యక్రమం జరగబోతూ ఉన్నది. ఇది మన మహనీయుల చరిత్రను తెలుసుకునే గొప్ప అవకాశం. సావిత్రిబాయి పూలే తల్లి మనకు చదువులు చెప్పి ఎంతో త్యాగాన్ని ఈ సమాజానికి చూపించినటువంటి తల్లి గురించి తెలుసుకునే అవకాశం ఈ వ్యాసరచన పోటీల ద్వారా మీకు కలుగుతూ ఉన్నది. మీరు దూర ప్రాంతాల నుంచి వచ్చి ఈ పరీక్షలో పాల్గొంటారు కొంటా ఉన్నారు కనుక మీకు నగదు బహుమతి ఇచ్చి మిమ్మల్ని ప్రోత్సహించే కార్యక్రమాన్ని ఇది మొట్టమొదటిసారిగా B C lecturers association, Puttalingamma charitable trust సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో పాల్గొనాలని, ఈ ప్రైజు డిస్ట్రిబ్యూషన్ ఏదైతుందో జనవరి మూడో తేదీ తల్లి సావిత్రిబాయి పూలే జయంతి కార్యక్రమం, ఇది మన సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో మధ్యాహ్నం రెండు గంటలకు ఈ కార్యక్రమం ఉంటుంది. దీన్ని పూర్తిగా దిగ్విజయం చేయాలని విజ్ఞప్తి చేస్తాము.